హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం ఈ చలికాలంలో ఇమ్యూనిటీని పెంచే కమ్మనైన రసం అదే అండి usirikaya rasam ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ రసంని చలికాలంలో జలుబు, దగ్గు లాంటివి ఉన్నప్పుడు ఈ రసం చేసి పెట్టారంటే మంచి రిలీఫ్ వస్తుంది. ఈ వింటర్ సీజన్లో తప్పకుండా చేసుకోవాల్సిన రెసిపీ అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ అన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఉసిరికాయలతో పులిహోర ఇంకా పచ్చడి కూడా చేశానండి. వీడియో లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇచ్చాను, తప్పకుండా చూడండి. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు తయారీ విధానం వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా చింతపండును నీళ్ళల్లో నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను నాలుగు ఉసిరికాయలు తీసుకున్నానండి. నేను చేసే రసంకి నాలుగైతే సరిపోతాయండి. ఇప్పుడు వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలండి. అందులోకి కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలు వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి వన్ టీ స్పూను మిరియాలు వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టమాటోస్ వేసుకోవాలండి. నేను రెండు టమాటోస్ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి ఒకటి పెట్టుకుందామండి. అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే ఇందులోకి పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకోవాలి. ఇందాక మనం చేసుకున్న పేస్ట్ వేసేసుకోవాలండి. ఉసిరికాయ పేస్ట్ వేసాక ఒకసారి ఆయిల్లో కలిపేసుకుందామండి, మొత్తం అంతా కలిసేటట్టు. ఆయిల్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోకి చింతపండు రసం వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఇంకొద్దిగా నీళ్లు వేసుకోవాలండి. నీళ్లు వేసాక ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసాక ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలండి. ఒక పొంగు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, చక్కగా మరిగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసాక ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం.
చూడండి, ఈ ఉసిరికాయలతో రసమే కాదండి, ఇంకా చాలా డిఫరెన్స్ రెసిపీస్ చేసుకుంటారు. రసంలో కూడా కొంతమంది చింతపండు వేస్తారు, కొంతమంది పప్పు కూడా వేసుకుంటారండి, చారు అంటారండి. నెక్స్ట్ వీడియోలో ఉసిరికాయ పప్పు చారు కూడా అప్లోడ్ చేస్తానండి. చూడండి, ఈ విధంగా ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. అంతేనండి, చాలా టేస్టీగా ఈజీగా usirikaya rasam రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో పిల్లలకి పెద్దలకి తప్పకుండా ఈ సీజన్లో పెట్టవలసిన రెసిపీ అన్నమాట. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ కూడా చేయండి. మనం మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.